అలసిన వానికి ఓరిడించు మాటలు సహోదరుడు భక్తి సింగారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు జూలై పదమూడు భక్తిహీనుల త్రోవను చేరకుము దుష్టుల మార్గమున నడవకుము సామెతలు నాలుగు పద్నాలుగు ఆహాబు యుద్ధ భూమిలో యహోషపాతతో నీవు నీ రాజవస్త్రములు ధరించుము అని సలహానిచ్చి తాను మాత్రం మారువేషం ధరించను రెండవ దినవృత్తాంతములు పద్దెనిమిది ఇరవై తొమ్మిది ఆ విధంగా చేసిన తనను తాను రక్షించుకునవచ్చుననియూ వారి దృష్టిని యహోషపాత వైపు త్రిపవచ్చుననియూ ఆహాబు తలంచి ఉండును ఇంకొక వైపు యహోషపాతు ఎంత బుద్ధిహీనుడైననగా అతడు సామాన్య వివేకమును కూడా కోల్పోయాను అతని మెదడు కూడా పనిచేయనట్లే కనిపిస్తుంది అంత జ్ఞానం గల రాజయుండి ఎందుకు ఆహాబు నన్ను రాజవస్త్రములు ధరించమని చెప్పి తాను మారు విషయంలో వస్తున్నాడు అని తలంచి ఉండవలసింది ఎప్పుడైతే మనం దేవునికి అవిధేయత చూపుదమో అప్పుడు మనం మెదడు సరిగా పనిచేయక మనము బుద్ధిహీనంగా ప్రవర్తించుచు మన స్వనాశనములకే పరిగెత్తుము ఆహాబు యొక్క శత్రువు ఏ సైనికుల మీద కాదు కానీ ఇస్రాయేల్ రాజుపై మాత్రమే దాడి చేయమని ఆదేశించను కాబట్టి ప్రజలు ఇస్రాయేల్ రాజును చంపవలనని ప్రత్యేకంగా అతని కొరకే చూస్తుండేది ఎప్పుడైతే వారు యహోషపాతను రాజవస్త్రములలో చూచిరో వారు తక్కిన ఇస్రాయల్ సైన్యమును విడిచిపెట్టి యహోషపాతను చుట్టుకుని నా రాజవస్త్రములు చూడగానే నేను యోధారాజునని గుర్తించి వారు నా యుద్ధకు రారు అని యహోషపాత తలంచి ఉండవచ్చును కానీ యుద్ధభూమిలో ఆహాబు యహోషపాతను ముందు భాగంలో నుంచుటచే అతనే ఇస్రాయల్ రాజుని శత్రువు మోసపోయాను ఆ విధంగా యహోషపాతు ఏ సమయంలో శత్రువు చేత చంపబడు పరిస్థితికి తీసుకొని రాబడాను మరణము అను సహజ సిద్ధమైన అంతంలోనికి పోవు దిగువ మార్గమునకు యహోషపాత ఏ విధంగా తీసుకొని పోబడినో ఇక్కడ చూస్తున్నాం ఏ క్షణములోనైనాను అతను చంపబడి ఉండవచ్చు యుద్ధరంగంలో తాను విషమ పరిస్థితిలో ఉన్నప్పుడు యహోషపాత పశ్చాత్తాపడగా ప్రభు అతన్ని రక్షించను రెండవ దినవృత్తాంతములు పద్దెనిమిది ముప్పై ఒకటి మన ప్రభు ఎంత దయగలవాడు యహోషపాతు దైవజనుడైనప్పటికీ ఆహాబు యజబేరుల యొక్క ప్రభావంలో పడిపోటుచే తన జీవితంలో గృఢితనము నష్టమును కొని తెచ్చుకున్నట సంభవించినది ఎప్పుడైతే యహూషపాతు దేవునికి మొరపెట్టినో అప్పుడు ఆయన అతనిని రక్షించాను కానీ ఇస్రాయల్ రాజైన ఆహాబు చంపబడెను ముప్పై మూడవ వచ్చిన అతని మారువేషం అతనిని రక్షించలేకపోయాను చాలామంది క్రైస్తవులు దేవుని సేవకులు కూడా యహోషా పాత వలె లోక సంబంధమైన స్నేహితులతో సమాజములతో సంబంధములు కలిగి ఉండి తమ జీవితములకు నష్టమును హానిని తెచ్చుకుందరు జీవితంలో ఆత్మీయంగా నిజంగా వారు నిరుత్సాహకరమైన పరిస్థితుల్లోకి వచ్చి ఉండవచ్చును పశ్చాత్తాపటకు చివరి నిమిషం వరకు కనిపెట్టుదురు కానీ కొందరు జీవితంలో ఆ చివరి నిమిషం రానే రాదు ప్రైజ్ ద లాడ్